జ్యోతి ఫుడ్స్ నుండి. ఈరోజు మనము రీసెంట్గా లాంచ్ చేసిన P four model trial run బాక్స్లో డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేశాము. ఒక మూడు బాక్సులు స్టార్ట్ చేశాము. దాంట్లో ఈరోజు డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేసాము. అంటే చాలామంది నిన్న మొన్న వీడియోలో అడుగుతుంది ఏంటంటే, sir P four model franchise cost అసలు ఏమేమి ఇస్తారు, ఎట్లా సేల్ చేసుకోవాలో, ఏం చేసుకోవాలని చాలామంది క్వశ్చన్ చేస్తున్నారు. కాబట్టి వీళ్ళందరి గురించి ఈ బాక్స్ మోడల్ ఏంది, ఈ బాక్స్లో ఏమేమి వస్తాయి, ఇది ఇప్పుడు ఎవరెవరు తీసుకుంటున్నారు, ఇన్ ఫ్యూచర్లో ఏమవుతుంది ఏందనేది ప్లాన్ చేస్తున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బాక్స్ కాస్ట్ వచ్చేసి లక్ష రూపాయలండి. ఆల్మోస్ట్ ఈ బాక్స్ ఫ్రాంచైజ్ అనుకోండి, మోడల్ అనుకోండి, సిస్టమ్ అనుకోండి, ఇట్లా ఉంటుంది. ఈ బాక్స్ కాస్ట్ వచ్చి లక్ష రూపాయలు. ఈ లక్ష రూపాయలకి మీకు ఏమేమి ఇస్తామనేది మొత్తం క్లియర్గా నేను మెన్షన్ చేస్తాను దాంట్లో. ఇంకోటి ఏంటంటే ఇది మనము మహానాడు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మహానాడు ఉంది. మహానాడులో కూడా అఫీషియల్గా లాంచ్ చేస్తున్నాం వచ్చే జనాలకి విజిబిలిటీ కోసము. ఇట్లా ఈ బాక్సెస్ ఇంకో పది బాక్సులు చేపించి ఈ బాక్సులు మొత్తము మనం మహానాడులో లాంచ్ చేసి అక్కడ ఫ్రాంచైజీ మోడల్ అమ్ముతున్నాము. అక్కడ ఏంటంటే ఇప్పుడు ఎవరైతే బాక్సులు బుక్ చేసుకుంటారో రేపొద్దున మనం ఇక్కడ కానీ మహానాడులో కానీ ముఖ్యమంత్రి చేతుల మీద కానీ లేదు మంత్రివర్గం చేతుల మీద కానీ మనం డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేస్తాము. ఆల్రెడీ ఇది ట్రయల్ రన్ కోసం అని చెప్పేసి ఒక మూడు ఊర్లలో, మూడు విలేజ్లో, మూడు వర్షన్లో మనము ఈ బాక్సుల్ని ఈరోజు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. అసలు నిజంగా ఈ బాక్స్లో ఏముంటాయి, లక్ష రూపాయలు ఇస్తే ఏమొస్తుంది, అసలు ఈ లక్ష రూపాయలు పెట్టగల కెపాసిటీ దీనికి ఉందా లేదా, ఇది ఎంతవరకు వర్తబుల్, ఈ మోడల్ అసలు గవర్నమెంట్ వరకు సక్సెస్ అవుతుందా లేదా అనే దాని మీద ట్రయల్ రన్ వేసాము. ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ మాకు సక్సెస్ అయిందండి. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది. ఎందుకంటే ఇప్పటికి పదిహేను అవుట్లెట్లు రన్ చేస్తున్నాం మేము. యావరేజ్గా రోజుకి ముప్పై వేల నుండి యాభై వేల రూపాయలు మాకు టర్న్ ఓవర్ నడుస్తూ ఉంది ఓవరాల్గా మీరు పెట్టిన ఐటమ్స్ మొత్తం. అది కూడా ఓన్లీ ఒకటి వన్ టైమే, ఓన్లీ మధ్యాహ్నం పూట సేల్ చేస్తున్నాం మనము. ఈ మధ్యాహ్నం పూట సేల్ చేసే దాని మీద టర్న్ ఓవరే ఈ రేంజ్లో ఉంటే ఆల్మోస్ట్ ఇట్లాంటి బాక్సులు, ఈ సెటప్, ఈ మోడలు ఇంక్లూడింగ్ ఇందులో ఐటమ్స్ మొత్తం చూపిస్తాను నేను. ఈ మోడల్లో ఒకవేళ మనకు రన్ అవుతే ఒక్కొక్క డబ్బా మీద లక్ష రూపాయలు వస్తుంది. లక్ష రూపాయలు వస్తే మీరు వంద వంద బాక్సులు కానీ నూట యాభై బాక్సులు కానీ ప్లాన్ చేస్తున్నాం. అంటే దగ్గర దగ్గర ఒక నెలకి కోటి రూపాయలు సంపాదించేంత కెపాసిటీ ఈ పీ ఫోర్ మోడల్ బాక్స్కి ఉందని చెప్పేసి చెప్తున్నాను నేను. దానివల్ల చాలామంది చూశాక ఇక్కడ లోకల్లో మన దగ్గర ఎంప్లాయీసే వీళ్ళంతా, వీళ్ళకి వేరే వాళ్ళు హెల్ప్ చేయడం వల్ల లేకుంటే వీళ్ళకి కొత్త ఆలోచన వచ్చింది, నేనే చేసుకుంటే ఎంత బాగుంటుంది కదా, నేను ఎక్కడో వెళ్ళి డ్యూటీకి వెళ్ళి తొమ్మిది వేలకు డ్యూటీకి ఎందుకు చేయాలి, ప్లస్ మా ఊర్లో మేము పెట్టుకుంటే సరిపోతుంది కదా అని చెప్పేసి ఇక్కడ దగ్గరలో ఉన్న గోపారం దగ్గర కానీ, కొరపాడు కానీ, ప్రొద్దుటూరులో కానీ ఇట్లా ఒక ముగ్గురు డిఫరెంట్ కండిషన్లు వచ్చి మనల్ని అడిగారనమాట. మనం వాళ్ళ గురించి బాక్సులు రెడీ చేసి ఈరోజు అఫీషియల్గా వీడియో లాంచ్ చేస్తున్నాము. జనరల్గా ఇప్పుడు దీంట్లో ఈ ఈ లక్ష రూపాయల బాక్స్లో మనం ఏమేమి ఇస్తున్నామంటే ఇట్లా ఒక ఎంప్లాయీ ఉంటారండి. ఈ బాక్స్లో ఒక ఊర్లో ఒక సెంటర్లో పెడుతున్నాం. ఆల్మోస్ట్ దాంట్లో మనం లాస్ట్ వీడియోలో చూసాం కదా, అవుటర్ సిటీకి అవుట్స్కట్లో, సిటీ ఇన్స్కట్స్లో హాస్పిటళ్ళు, కాలేజీలు, పెట్రోల్ బంకులు, బస్ స్టాండ్లు, తర్వాత వైన్ షాప్లు, వీలైనన్ని చోట్ల మొత్తం ఈ బాక్సులు ఇట్లా ఫోర్ బై ఫోర్ బాక్సులు. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది పెట్టుకోవడానికి మీకు ఎక్కడ కూడా పర్మిషన్ అంటే లోకల్లో మున్సిపల్ పర్మిషన్ ఉంటే సరిపోతుంది. తర్వాత దీనికి గవర్నమెంట్కి మినిమం ట్యాక్స్. ఇంకోటి ఇది బాక్స్ అక్కడ పెడతాం కాబట్టి అగ్రిమెంట్లు ఉండవు, తర్వాత రెంటల్ ఇంకా రెంటల్ హైక్ ఏమి ఉండదు. అంటే ఇది ఓనర్ది కాదు, ఓనర్ని మనం రిక్వెస్ట్ చేసుకుని అక్కడ పెట్టుకుంటాం. సార్ మేమేదో బతకడానికి ఈ బాక్స్ అక్కడ పెట్టుకుంటున్నాము, రోజుకి వంద రూపాయలు ఈ బాక్స్ ఛార్జ్ వచ్చి మీరు ఏ షాప్ ముందు పెట్టుకున్నా ఏ ఊర్లో అయితే ఫ్రీ, బస్ స్టాండ్ దగ్గర ఊర్లో ఫ్రీగా పెట్టుకుంటున్నారు. ఎందుకంటే ఆ ఊర్లో సర్వీస్ చేస్తున్నాం కాబట్టి జస్ట్ ఊర్లో వాళ్ళకి పరిచయం కావడానికి ఊర్లో బస్ స్టాండ్లో పెడుతున్నాము. సిటీలో అయితేనేమో ఒక రోజుకి వంద రూపాయలు పే చేస్తున్నాం మా వరకు అయితే. అది సినిమా హాల్ దగ్గర కానివ్వండి, బట్టల షాపుల దగ్గర కానివ్వండి, ఈవెన్ వైన్స్ దగ్గరనే రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు ప్లాన్ చేసాం అంతేగాని, ఎందుకంటే సేల్స్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఇట్లా ఒక ఎంప్లాయీని మీరు పెట్టుకొని, ఇప్పుడు ఆల్రెడీ మన ఇన్వె మన దాంట్లో ఈ బాక్స్ ఉంది కదా, దీంట్లో కూడా ఒక ఇన్వెస్టరు ఇన్వెస్ట్ చేస్తే వేరే వాళ్ళకి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ లేడీకి మనం ఈ బాక్స్ ఆల్రెడీ ఇంట్రడ్యూస్ చేసాము ప్రొద్దుటూరులో పెట్టుకోవడానికి. ఓకే, దీంట్లో ఇప్పుడు మనం ఏమేమి ఇస్తున్నాం అనేది డీటెయిల్గా చూస్తున్నాం. ఆల్రెడీ దీంట్లో మిల్లెట్ టీ, రాగి జావా, మార్నింగ్ టైం మిల్లెట్ టీ, రాగి జావా, ఆ ఊర్లో వాళ్ళకి దోశ పిండి, ఫ్రూట్ సలాడు, ప్లస్ రొట్టె సాంబారు, నాటుకోడి గుడ్డు, జొన్న రొట్టె, బిర్యానీ, నాటుకోడి, మొత్తం అంటే ఇక్కడ ఉన్న ఐటమ్స్ మొత్తం మనము ఇక్కడ డిస్ప్లేలో పెట్టాము ఆల్రెడీ. ఇది వచ్చేసి మిల్లెట్ టీ. ఈ దీంట్లో స్పెషలైజేషన్ ఏంటంటే ఇది ఫైవ్ టు టెన్ రూపీస్కి అమ్మాలని ఉన్నాము. దీంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ వలన సిగరెట్ తాగే వాళ్ళు కానీ, మందు తాగే వాళ్ళు కానీ, ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి ఇది చాలా మంచిది. దీన్ని అఫీషియల్గా మార్కెట్లో లాంచ్ చేస్తున్నాము. రేపు రేపు మన స్టోర్లో అన్నింటిలో దొరుకుతుంది. ఎందుకంటే ఈరోజు రేపు ప్రపంచ జనాభాలో ఉన్న మగవాళ్ళలో డెబ్బై పర్సెంట్ జనాలు సిగరెట్ తాగే వాళ్ళు ఉన్నారు. వీళ్ళు సిగరెట్ తాగడం వల్ల లోపల టీ సిగరెట్తో పాటు టీ తాగుతున్నారు కాబట్టి కెఫిన్ ఫామ్ అవుతుంది. ఆ కెఫిన్ని వాష్అవుట్ చేయడానికి కానీ, ఆ సిగరెట్లో ఉన్న మత్తు పదార్థం వల్ల కానీ హెల్త్ ఖరాబ్ అవ్వకుండా చిరుధాన్యాలు, రాగులు, సజ్జలు, కొర్రలు, ఊదలు, సాములు, అరికెలు, అడ్డుకొర్రలు, చెక్క, లవంగ, ఇలాచి ప్లస్ సొంటి ఇలాంటి వాటితో ఈ టీ తయారు చేశాము. దాంతోపాటు రాగి జావా ఎర్లీ మార్నింగ్ చాలామందికి తెలిసిందే, పాత రోజుల్లో తాగేది రాగి జావా ఉంటుంది, మిల్లెట్ టీ ఉంటుంది. టీ తాగేవాడు టీ తాగుతాడు, జా జావా తాగేవాడు జావా తాగుతారు. ఇదైనా టెన్ రూపీసే, ఇదైనా టెన్ రూపీసే. దాంతోపాటు ఎర్లీ మార్నింగ్ షుగర్ పేషెంట్కి ఫ్రూట్ సలాడ్. దీంట్లో ఏంటంటే మీకు క్యాబేజీ, క్యారెట్ ప్లస్ కీరా, కుకుంబర్ సలాడ్ అంటారు. ఒకవేళ అది కాదు అనుకుంటే, అంటే ఇది మేజర్గా మేము హాస్పిటల్స్కి ప్లాన్ చేసామండి. ఈ మోడల్ ఏంటంటే ఓన్లీ హాస్పిటల్ మిల్లెట్ టీ కానీ, జావా కానీ, వెజ్ ఫ్రూట్ సలాడ్ కానీ, లేదంటే ఈ ఫ్రూట్ సలాడ్ కానీ, దీంట్లో కూడా జనరల్గా ఫ్రూట్స్ ఉంటాయి అన్నీ ఆల్రెడీ మీకు గ్రేప్స్ కానీ, పపాయా కానీ, కీరా కానీ ఇవన్నీ. దాంతోపాటు మనం మధ్యాహ్నం పూట భోజనం అరేంజ్ చేస్తున్నాము. దీంతోపాటు డ్రై మీట్ ఉంటుంది మనకి ఆల్రెడీ. ఇప్పుడు ఇట్లా ఉంది కదా ప్రతి విలేజ్లో, ఇది మటను, ఇది వచ్చేసి చికెను. దీంతోపాటు అంటే ఈ బాక్స్లో మొత్తం పికెల్స్ ఉంటాయి మీకు. ఇప్పుడు ఈ ప్యాకెట్ ఇచ్చాము ఆల్రెడీ, ఇది ఉప్పుతో ఆల్రెడీ అంటే ఫ్రై చేసి సాల్ట్తో ఫ్రై చేసామన్నమాట. ఈ ప్యాకెట్ వచ్చేసి టెన్ రూపీసే. ఇంకా పది రూపాయల్లో మీరు non veg non veg dry item అంటే అంటే పికెల్తో పాటు, పికెల్ ప్యాకెట్తో పాటు ఇట్లాంటి డ్రై ఐటమ్స్ కూడా అమ్మాలి. దాంతోపాటు మన దగ్గర పొళ్ళు ఉన్నాయి ఆల్రెడీ, అంటే ఉప్పు కారం, ఉప్పు వేసేసి దాంట్లో ప్లస్ కారం పొడి వేసేసి పొడి చికెన్తో పొడి దంచుతున్నాం మనం. అంటే నాన్ వెజ్లో ఒక రెవల్యూషన్ తీసుకొని రావాలి, జనాలకి ఏదో కొత్తదనం పరిచయం చేయాలి. రేపొద్దున మన దగ్గర ఉన్న ఫార్మింగ్లో కోళ్ళు మిగిలిపోతే ఏం చేయాలన్న ఆలోచనతో ఈ కొత్త కొత్త ఇన్నోవేషన్స్ అన్నీ తీసుకొస్తున్నాము. ఫస్ట్ ఒకవేళ వీలైతే మీట్ అంతా డ్రై ఎండబెట్టేసి డ్రై మీట్ అమ్ముతాము, లేదు ఉప్పుతోడు వేసేసి పీసెస్ అమ్ముతాము. లేదు దాన్ని పచ్చడి కొట్టేసి అంటే పొడి కొట్టేసి పొడి అమ్ముతాము. దాంట్లో చికెన్ కావచ్చు, మటన్ కావచ్చు, కంజులు కావచ్చు, నాటుకోడి కావచ్చు, ఏదైనా కావచ్చు. మధ్యాహ్నం లంచ్ టైంలో కూడా మన దగ్గర బిర్యానీ ఉంది, ప్లస్ జొన్న రొట్టె ఉంది, చపాతీ ఉంది, పప్పన్నం ఉంది. పప్పన్నం తినేవాడు కూడా పది రూపాయలు ప్యాకెట్ కొనుక్కొని నంజుకుంటున్నాడు దాంట్లో. లేదు వాడికి టేస్ట్ బాగాలేదన్నప్పుడు కారం కొనుక్కొని వేసుకుంటున్నాడు. అట్లా లేదు బిర్యానీ వాళ్ళకి ఏంటంటే గోంగూర, మన దగ్గర రాయలసీమలో స్పెషల్ ఏంటంటే మీకు గోంగూర, పెరుగు పచ్చడి. ఇది అయిపోయినా కానీ సరే ఎవరైనా ఫ్రూట్స్ కొనాలంటే ఓన్లీ ఒక ఒక రకమైన ఫ్రూట్ కొనగలరు. కానీ మన దగ్గర ఇట్లా ఆరు రకాల మిక్సింగ్ ఫ్రూట్ సలాడ్ బాక్స్ అనేది ఉంటుంది అనమాట. ఇట్లా వడలు అంటే ఒక కామన్ పీపుల్ ఒక విలేజ్లో తీసుకుంటే ఒక విలేజ్ వాళ్ళు పొద్దున మీ ఐటమ్స్ ఏవైతే మార్నింగ్ టిఫిన్ దగ్గర నుండి రేపు రేపు ఇడ్లీ వడ సాంబార్ అది కూడా పడతామంటే ఈ టోటల్ సెటప్ని మనం ఒక దగ్గర పెట్టేసుకొని, ఇదంతా మ్యాన్ పవర్ అండి, మన మ్యాన్ పవర్ వీళ్ళందరితో ఇక్కడ వర్క్ చేపించేసి ఇక్కడ నుండి ఒక వంద ఊర్లకి ఆల్మోస్ట్ ఈ చుట్టుపక్కల ఉన్న వంద ఊర్లకి ఆ ఆ ఊర్లో ఉన్న జనాలకి ఏమేమి కావాలి ఫుడ్ ఐటమ్స్, పొద్దున టిఫిన్ కోసం ఏం కావాలి, మధ్యాహ్నం భోజనం కోసం ఏం కావాలి, ఈవెన్ ఒక రైతు పొలంలో పంట నాటినాక రిలాక్స్ కూర్చున్నా సరే ఒంటి గంటకు మనకి ఇక్కడ నుండి భోజనం వెళ్ళాలి. ఇట్లా మొత్తం భోజనం సెటప్ అంతా వడలు కానీ జావా కానీ సంగటి కానీ ఒక నిత్యావసర వస్తువులు, పౌష్టికాహారం ఏమేమి కావాలన్నది ఈ పచ్చళ్ళతో పాటు. అందుకు ఈ ఐటమ్స్ మొత్తం ఒకవేళ మీకు డీటెయిల్ కావాలంటే దీంట్లో ఏమేమి ఐటమ్స్ ఇస్తామనేది డీటెయిల్గా చెప్తున్నాము. ఈవినింగ్ కావాలంటే సాయంత్రం పూట ఇప్పుడు ఎవరైతే ఎంప్లాయీ ఉన్నారో ఈ ఎంప్లాయీ చికెన్ పకోడీ ఏంచి ఇచ్చేటట్టు కూడా లోపల ర్యాక్లో సెట్ చేసామండి. ఒకసారి లోపల చూస్తే మీకు వీళ్ళు కూర్చోవడానికి ఒక చైర్ ఉంటుంది, సెటప్ ఆల్రెడీ వీళ్ళు ఐటమ్ పెట్టుకోవడానికి అంతా కింద ర్యాక్స్ ఇచ్చాము, ఇంకొక ర్యాక్ పెట్టలేదు. ప్లస్ దీంతో పాటు ఒక కార్నర్లో మనం ఏంటి చికెన్ పకోడీ కలుపుకొని ఈవినింగ్ టైం స్నాక్స్ ఐటమ్ టైప్లో ఈవినింగ్ వేయించుకోవడానికైనా సరే మనకి ప్లేస్ అయితే బాగుంది. దీంట్లో ఒక లైట్ ఉంటుంది, ఇది సోలార్తో డిజైన్ చేస్తున్నాము. ప్లస్ వీళ్ళు ఉండడానికి ఒక ఫ్యాన్ ఉంటుంది, చిన్నది మినీ ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ కానీ లేకుంటే ఐస్ బాక్సెస్ కానీ ఉంటుంది. ఇక్కడే భోజనం చేయొచ్చు వచ్చిన వాళ్ళు, రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే, ఇది ఏ రోడ్డు మీద వేసుకున్నా, ఏ ఊర్లో వేసుకున్నా, ఎక్కడ సెంటర్లో వేసుకున్నా సరే, ఊరి బయట కానీ ఊరి లోపల కానీ ఎక్కడ పెట్టుకున్నా సరే. అంటే దీంట్లో ఈ గ్రూప్లో వాళ్ళు ఒక ఐదు మంది లేడీస్ ఉన్నారు. ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బాక్స్ గురించి చెప్తాను నేను. వీళ్ళు ఐదు మంది డ్వాక్రా మహిళలు ఉన్నారు. వీళ్ళకి సమ్ లోన్ వచ్చింది. లోన్ వచ్చిన దాంట్లో వీళ్ళు నాతో వచ్చి మాట్లాడింది ఏంటంటే, సార్ ఈ లక్ష రూపాయల డబ్బా మేమే తీసుకుంటాము, మేమే చేసుకుంటామంటే వాళ్ళకి ఆల్రెడీ నేను సజెషన్ చెప్పాను. అమ్మ ఒక ముగ్గురేమో వంట ప్రోగ్రామ్ చూసుకోండి, ఒక ఇద్దరేమో సేల్ చేసుకోండి, ఒక వారం మీరు ఉండండి, ఒక వారం వేరే వాళ్ళు ఉండండి. పొద్దున ఆరు గంటల నుండి ఒంటి గంట రెండు గంటల వరకు ఒకరు ఉంటారు, వన్ ఓ క్లాక్ నుండి మళ్ళీ వచ్చేసి ఎయిట్ ఓ క్లాక్ వరకు ఒకరు ఉంటారు. తర్వాత రోజు వీళ్ళందరూ కూర్చొని మాట్లాడుకొని డబ్బులు ఎన్ని వచ్చాయి, ఎంత పెట్టుబడి పోయింది అన్ని అన్నీ ఒక దగ్గర పెట్టేసుకొని, ఎందుకంటే ఈ డబ్బాకి వీళ్ళు డ్వాక్రా మనీ కట్టేది ఎంత అంటే ఓన్లీ ఫైవ్ థౌజండే. లక్ష రూపాయలకి గవర్నమెంట్కి వీళ్ళు రీపే చేయాల్సింది సమ్ ఫైవ్ థౌసండ్ చేంజ్ ఉంది. ఈ ఫైవ్ థౌసండ్ బోను వీళ్ళకి డైలీ త్రీ థౌసండ్ నుండి త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నడుస్తుంది మన వరకు వేసుకున్నా సరే. ఈ బాక్స్ని ఈ ఫుడ్ ఐటమ్స్ మార్నింగ్ టీ దగ్గర నుండి నైట్ బిర్యానీ జొన్న రొట్టె వరకు ఒక పల్లెలో వేసుకున్నా సరే, ఒక సిటీలో వేసుకున్నా సరే జన రోజుకి మూడు వేలు నడిచినా నెలకి తొంభై వేలు. దానిలో ఒక పదివేల రూపాయలు తీసేసినా సరే ఖర్చుల మందము, ఒకవేళ వాళ్ళు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉందో మెటీరియల్ కోసం ఒక ఇంకొక పదివేలు తీసేసినా సరే సిక్స్టీ థౌజండ్ మిగిలిన ప్రతి ఒక్కరికి పదిహేను వేలు జీతము. మళ్ళీ ఈ పదిహేను వేలు జీతాలు జీతం కోసం వీళ్ళు ఏ డిగ్రీలు చేయలేదు, ఏ పిహెచ్డీలు చేయలేదు, ఏమీ చదువుకోలేదు. ఇంట్లో చేస్తున్న వంటను తీసుకొచ్చి వీళ్ళు అమ్ముతున్నారు. కొన్ని ఐటమ్స్ ఏమో మేము ట్రైనింగ్ ఇచ్చాము ఆల్రెడీ, వీళ్ళు ఇక్కడ ఎంప్లాయీస్ కాబట్టి వీళ్ళకి బిర్యానీ ఎట్లా చేయాలి, ఎందుకంటే బిర్యానీకి మనకు స్పెషల్ పర్సన్స్ ఉన్నారు. బిర్యానీ ఎట్లా చేయాలి, ఈ టీ ఎట్లా చేయాలి, జావా ఎట్లా చేసుకోవాలి, ఫ్రూట్ సలాడ్ ఏం చేయాలి, ఇవేం చేయాలి, తర్వాత ఆ ఒట్టి ముక్కలు దానిలో డ్రై మీట్ సప్లై మనదే ఉంది, పికెల్ సప్లై మనదే ఉంది, రొట్టెలు సగం వరకు కాల్చి మనమే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము, ఈ వడలకు పిండి ఎట్లా కలపాలి అంటే ట్రైనింగ్తో పాటు ఈ లక్ష రూపాయలకి మనం ప్రొడక్ట్ ఏమేమి ఇవ్వగలమో ఇచ్చి ప్లస్ ట్రైనింగ్ ఇస్తున్నాము. ఒకవేళ నియర్ బై ఉంటే మనం అప్ టు ఇరవై ఐదు కిలోమీటర్ల వరకు సర్వీస్ చేస్తున్నాము. అట్లా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఈ మోడల్ బాక్సెస్ అంటే వీళ్ళు ఇక్కడే ఉండి ఆల్రెడీ ఇస్తరాకులు కూడా పెట్టించాం మనం. అంటే ఎవరైనా కస్టమర్ వచ్చినప్పుడు ఇక్కడే తినేసి ఇక్కడే వాటర్ తాగేసి మొత్తం ఇక్కడ డిస్కార్డ్ చేసి వెళ్ళిపోతాడు అనమాట. ఇక్కడ మనం అమ్మేది ఏంటంటే భోజనం యాభై రూపాయలు, టిఫిన్ ఏదైనా సరే సంగటి కానీ జొన్న రొట్టె కానీ ఈ సలాడ్ కానీ టీ కానీ జావా కానీ ఇవి ఇరవై రూపాయలే. దాంతోపాటు ఫ్రూట్ సలాడ్ కానీ బిర్యానీ కానీ మీల్స్ కానీ ఇంకా కొన్ని ఐటమ్స్ ఉన్నాయి, ఇవి ఫిఫ్టీ రూపీసే. అంటే తక్కువ కాస్ట్లో మనం జనాలకి మంచి ఆహారాన్ని అందియాలి. ఒక ఊర్లో ఒక రోజుకి నేను ఇరవై మందికి అమ్మినా సరే ఆల్మోస్ట్ మీకు వెయ్యి రూపాయలు పడుతుంది. యాభై రూపాయలు భోజనం వేసుకున్న వెయ్యి రూపాయలు, ఒక నెలకి ఒక్కరు పెట్టుకున్నా సరే ముప్పై వేల రూపాయలు పడుతుంది. అట్లా మూడు డబ్బాలు ప్లాన్ చేశాము. నెక్స్ట్ ఈ సెక్షన్కి వచ్చేస్తే సేమ్ అంతే. ఇక్కడ వీళ్ళు వచ్చేసి వీళ్ళు స్పెషల్గా అడిగారు, సార్ మాకు నాటుకోడి గుడ్లు సేల్ ఉంది అంటే అందరికి ఇవ్వలేకపోయాము, ఉన్న దానిలో మనం నాటుకోడి గుడ్లు ఆల్మోస్ట్ వాళ్ళ ఊర్లో నీడున్న దాన్ని బట్టి మనం ప్లాన్ చేస్తున్నాం. సేమ్ వీళ్ళకి కూడా సెటప్ అట్లనే ఇచ్చాము. వీళ్ళ స్టోరీకి వచ్చే వరకు వీళ్ళు కూడా మన దగ్గర ఎంప్లాయీసే, బట్ ఏంటంటే వీళ్ళు బ్యాంక్ లోన్ అప్లై చేసుకున్నారు ఈ లక్ష రూపాయల డబ్బా గురించి. హెచ్డిఎఫ్సి బ్యాంక్ వాళ్ళని అప్రోచ్ అయితే వాళ్ళు మా దగ్గరకు వచ్చారు, మనం సెక్యూరిటీ సైన్ చేశాం, సార్ ఈ డబ్బా మాదే కాబట్టి వీళ్ళు రీపే చేయకపోతే మేము చేస్తాము అని చెప్పేసి షూరిటీ సైన్ కంపెనీ ఇచ్చిందనమాట. అప్పుడు వీళ్ళకి లక్ష రూపాయల లోన్ వస్తే ఆ లక్ష రూపాయలు అనేది మన కంపెనీ అకౌంట్కే ట్రాన్స్ఫర్ అయింది. ట్రాన్స్ఫర్ అయినాక ఇప్పుడు వీళ్ళకి నియర్ బై ఇక్కడ మన దగ్గరనే ఊరు గోపారం తర్వాత కొరపాడు నియర్ బై ఆల్మోస్ట్ ఒక టెన్ కిలోమీటర్స్ ఉంటుంది అనుకోండి. వీళ్ళిద్దరు సిస్టర్స్ కలిపి చేసుకుంటామని చెప్పారు. నెక్స్ట్ వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా వాళ్ళ వాళ్ళు ఏం చెప్తున్నారు అనేది వాళ్ళ మాటల్లో వింటాము. నెక్స్ట్ వచ్చేసి ఇది డిఫరెంట్ డబ్బా, ఎందుకంటే ఇది ఒక ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి ఒకనొక ఇన్వెస్టర్ ఎవరైతే వాళ్ళకి తెలిసిన రిలేటివ్ ఆ ఇన్వెస్టర్ వచ్చి మాట్లాడి సార్ ఓకే నాకు వీలైనంత సాయం చేస్తానని చెప్పేసి ఈ బాక్స్ డిజైన్ చేశాడు. ఇట్లా ఈ మూడు బాక్సులు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఈ మూడింటిని మనం అఫీషియల్గా లాంచ్ చేస్తున్నాము. ఒకవేళ ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి మీకు బాక్స్ కావాలనుకున్న వాళ్ళు దీని కాస్ట్ వచ్చి లక్ష రూపాయలు. ఈ లక్ష రూపాయలు మీకు డీటెయిల్గా ఏమేమి ఇస్తామో ఇన్ఫామ్ చేస్తాము. ఎవరైతే బుక్ చేసుకుంటున్నారో maximum June first or maybe మహానాడులో కానీ మహానాడు తర్వాత కానీ సీఎం అపాయింట్మెంట్ తీసుకొని ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ చేతుల మీదుగా ఈ పీ ఫోర్ మోడల్ని బాక్సుల్ని అందించే విధంగా మేము ఆల్రెడీ కడప మన శ్రీనివాస్ రెడ్డి గారితో మాట్లాడుతున్నాము. కాబట్టి ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అండి, ఏ ఊర్లో అయినా సరే. అంటే చాలామంది నన్ను అడిగిన క్వశ్చన్ ఏంటంటే, సార్ మీరు ఏ విధంగా మొత్తం ఏపీలో ఐదు లక్షల నుండి ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తారని అడిగారు. ఇప్పుడు వీళ్ళే ఉన్నారు, ఈ వీళ్ళైనా సరే నా ఎంప్లాయీసే, వన్స్ అపాన్ టైం ఎప్పుడైనా సరే నా ఎంప్లాయీస్. ఎందుకంటే నేను వీళ్ళకి సరుకు సప్లై చేస్తున్నాను. ఆల్మోస్ట్ చుట్టుపక్కల ఓన్లీ ప్రొద్దుటూరులో నూట యాభై డబ్బాలు వేయగలిగితే, కడపలో ఆల్మోస్ట్ మీరంటే ఇక్కడ ప్రొద్దుటూరులో ఉన్న నూట యాభై డబ్బాలకి ఐదు వందల మంది ఎంప్లాయీస్, కడపలో మొత్తం వేసుకుంటే పదివేల మంది ఎంప్లాయీస్, ఏపీ మొత్తం వేసుకుంటే లక్ష మంది లేదంటే ఐదు లక్షల మంది ఎంప్లాయీస్. ఇంకా తెలియని పల్లెలు ఎన్నో ఉన్నాయి, వాటన్నిటికీ సప్లై చేయాలి. ఒకసారి వీళ్ళ ఫీడ్బ్యాక్ ఏదనేది మీరు వీళ్ళ మాటల్లోనే విందాం, ఓకేనా? వీళ్ళందరూ డ్వాక్రా మహిళల గ్రూప్ అండి. ఈ టోటల్గా ఫైవ్ మెంబర్స్. యాక్చువల్లీ వీళ్ళు మన దగ్గర ఎంప్లాయీస్ కింద జాయిన్ అయ్యారు, నెల కూడా కాలేదు. సార్ ఇంకా మా డబ్బా మేము పెట్టేసుకుంటాం, మీతో అవసరం లేదని చెప్పారు. ఒకసారి వీళ్ళ మాటల్లోనే విందాం వీళ్ళ ఎక్స్పీరియన్స్ ఏందనేది. మీ పేరు, డీటెయిల్స్.
సార్, నా పేరు కందుకూరి నాగలక్ష్మి సార్. నేను డ్వాక్రా మహిళని. మేమందరం లక్ష రూపాయలు లోన్ తీసుకున్నాము. తీసుకొని సార్ దగ్గరకు వచ్చి, సార్ మేము ఈ డబ్బా పెట్టుకుంటాము అనని సార్ని అడిగి ఈ పీ ఫోర్ మోడల్ని మేము తీసుకున్నాము. దీని వల్ల రోజుకి మేము దీంట్లో నెలకొచ్చి సార్ గారికి ఐదు వేలు మేము కడుతున్నాము అప్పు ఇది కట్టుకున్నందుకు. మేము దీనికి రోజు పొద్దున్నుంచి ఇద్దరేమో వంట చేయడానికి ఉండారు మాకు. సార్ కూడా కొన్ని ఐటమ్స్ మాకు ఇస్తున్నారు. దాంట్లోనే మేము రోజు కూర్చొని అమ్ముకుంటాము. పొద్దున ఆరు నుంచి సాయంత్రం మధ్యాహ్నం రెండింటి వరకు ఒకళ్ళు ఉంటారు. మళ్ళా రెండింటి కాడ నుంచి నైట్ ఎనిమిదింటి వరకు ఒకళ్ళు ఉంటారు. మిగతా ఇద్దరు భోజనం చేసి వాళ్ళకి అన్ని నైట్కి టయానికి అందించేసి మేము మళ్ళా రాత్రికి కూర్చొని ప్రతి ఒక్కళ్ళం ఎంత అమ్ముడుపోయినాయి, లాభం ఎంత వచ్చింది దీని మీద అనేది మేము చూసుకుంటున్నాం సార్. మాకైతే ఇది బాగానే ఉపయోగపడింది. Thank you sir.
విన్నారు కదా వీళ్ళ మాటల్లోనే ఆల్రెడీ. అంటే వీళ్ళకి ఆల్రెడీ మనం అవేర్నెస్ క్రియేట్ చేసాము. అంటే ఒక ఎంప్లాయీ కింద నా దగ్గర జాయిన్ అయినాక జీవితాంతం నా దగ్గర పనిచేయమని చెప్పట్లేదు. అమ్మ ప్రతి ఊర్లో మీకై మీరు ముందుకు రండి, దాంట్లో మనం మాట్లాడతాము అట్లా అని చెప్పి నా దగ్గర ఎంప్లాయీస్ కింద జాయిన్ అయ్యారని చెప్పేసి ఒక రూపాయి కూడా తగ్గించేది లేదు. ఇది ఫిక్స్డ్గా మనం ప్రైస్ పెట్టుకున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కష్టం విలువ తెలియాలా, డబ్బులు విలువ తెలియాలా. మేము ఫ్రీగా అందరితో డబ్బాలు పెట్టియచ్చు, డబ్బాలు పెట్టించినాక వాళ్ళకి భయం అనేది ఉండదు. అదే వీళ్ళు డబ్బులు పెట్టారు కాబట్టి వీళ్ళ భయం వీళ్ళకు ఉంటుంది, ఆ లక్ష రూపాయలు నష్టపోతామన్న భయం వీళ్ళకు ఉంటుంది. కాబట్టి వీళ్ళకి చేతనైనంత సహాయం మనం చేస్తున్నాం కంపెనీ సైడ్ నుండి. ఇంకా ఎన్నో లక్షల మందికి మనం ఏపీలో ఉన్న ఎంతోమంది నిరుద్యోగులకు కావచ్చు, మహిళలకు కావచ్చు, ఉపాధి లేని వాళ్ళకి కావచ్చు, మగవాళ్ళకి మీరు తీసిపోరు అని చెప్పేసి ప్రతి ఊర్లో, ఎందుకంటే వీళ్ళు వండే వస్తువునే అమ్ముతున్నాం తప్ప సపరేట్గా మనం ఏం క్రియేట్ చేయట్లేదు. కొన్నేమో కంపెనీ ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాము. ఈ బాక్స్ వచ్చేసి ఇద్దరు అక్క చెల్లెలు అనమాట, నియర్ బై కొరపాడు. ఇక్కడ వచ్చేసి సార్ బ్యాంక్ మేనేజర్ని కూడా రమ్మని చెప్పాము మనము. సార్ ఒకసారి రండి సార్, మీకు ఆల్రెడీ, ఎందుకంటే ఈరోజు మేము వీడియో షూట్ చేసి యూట్యూబ్లో లోడ్ చేస్తున్నాము, మీరు చేసిన ఈ మంచి కార్యక్రమాన్ని ప్రపంచానికి తెలియజేయాలా. నిజంగా మా మీద ఎంతో నమ్మకంతో, అంటే జనరల్గా బ్యాంక్ వాళ్ళు ఒకరిని నమ్మి ఒకరికి లోన్ ఇవ్వరు.
అట్లాంటిది మన కంపెనీని నమ్మి వాళ్ళు రిస్క్ తీసుకొని మేనేజర్తో మాట్లాడి వీళ్ళిద్దరు షూరిటీ, అంటే వీళ్ళకి ఆల్రెడీ సిబిల్ లేదంటే ఊర్లో ఆస్తులు పొలాలు అన్నీ ఉన్నాయి, కానీ ఇద్దరికి అక్క చెల్లెలు బాగా చదువుకున్నారు కాబట్టి ఇంత చదువుకున్నాం కదా మనం కూడా ఏదో ఒక వ్యాపారం చేసి జనాలకు మనం ఏందో ప్రూవ్ చేయాలని చెప్పి భర్తల దగ్గర ఛాలెంజ్ చేసి మరి వచ్చేసి ఈరోజు బాక్స్ పెట్టుకొని నిలబడ్డారు. బ్యాంక్ చాలా అంటే కాబట్టి బ్యాంకు కూడా ముందుకొచ్చి ఫస్ట్ అయితే అంటే వీళ్ళ అమౌంట్ మొత్తము మన కంపెనీకే ట్రాన్స్ఫర్ చేశారు. ఏదైతే లక్ష రూపాయల చెక్ ఉందో ఆ లక్ష రూపాయల చెక్కు మన కంపెనీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేశారు. ఆ డబ్బులతో మనం డబ్బా రెడీ చేశాము. వీళ్ళకి ఆల్రెడీ బ్యాంక్ వాళ్ళకి కూడా చెప్పాము, సార్ రేపు మహానాడులో హెచ్డిఎఫ్సి బ్యాంక్ వాళ్ళని కూడా ఇంట్రొడ్యూస్ చేస్తాము, మిమ్మల్ని ప్రమోట్ చేస్తామని చెప్పాము. మేనేజర్ హ్యాపీ ఫీల్ అయ్యాడు. ఏదైతే ఈ కసితో ఉన్న ఈ అక్క చెల్లెల మాటలోనే మీరు వినండి.
నమస్తే సార్, మేము జ్యోతి ఫుడ్స్లోనే ఎంప్లాయీస్గా ఉన్నాం sir. First P four model మాకు బాగా నచ్చి సార్ రిక్వెస్ట్ చేసుకొని బ్యాంక్ తరపు నుంచి లక్ష రూపాయలు లోన్ తీసుకొని ఈ పీ ఫోర్ మోడల్ తీసుకున్నాం సార్. కురపాడు లాంచ్ చేసుకోవాలని చూసుకుంటున్నాము. దీనివల్ల మాకు చాలా ఉపయోగం ఉంది. మా కాళ్ళ మీద మేము నిలబడుకొని ఏదో ఒకటి సాధించాలనే దాంతో మేము ఉన్నాం సార్.
చెప్పు, నీ పేరు చెప్పమ్మా.
పేరు
నీ పేరు వరకు చెప్పు అంతే.
నమస్తే సార్, నా పేరు ఆఫ్రీన్ సార్. నేను నా కాళ్ళ మీద నిలబడడం నాకు సంతోషంగా ఉంది సార్.
ఎందుకంటే జనరల్గా రిలీజియన్ పరంగా ఈ ముస్లిమ్స్ అనేది బయటకు వచ్చి వర్క్ చేయరు, లేదంటే ఎంత మంచి I T companies, software companies అట్లాంటి కంపెనీస్లో వర్క్ చేస్తారు. కానీ చిన్న పల్లెటూరులో కూడా ఏదో మేము ఇంట్లో ఉండకూడదు, చదువుకున్న దానికి ఏదో న్యాయం చేయాలి, పది మందికి హెల్ప్ చేయాలి, ప్రపంచం ఏందో చూడాలన్న వీళ్ళ కసి మాకు కనపడింది. కాబట్టి నా చేతనైనంత సాయంలో బ్యాంకర్స్తో మాట్లాడి వాళ్ళకి అన్నీ ఉన్నా సరే సెక్యూరిటీ పరంగా షూరిటీ సైన్ కావాలి ఏదన్నా సరే. బ్యాంక్ వాళ్ళు కూడా మనకి ఏంటంటే సరే మీరు షూరిటీ సైన్ ఇస్తున్నారు కదా, ఎందుకంటే ఇంత పెద్ద సంస్థ ఓ లక్ష రూపాయలు మోసం చేసి ఎక్కడ పోతుందన్న అనుమానం ఉంటుంది. కాబట్టి సెక్యూరిటీ సైన్ పరంగా బ్యాంక్ వాళ్ళు మనకి సార్ thank you అండి, మీరు ఆల్రెడీ హెల్ప్ చేసినందుకు. ఒకసారి బ్యాంక్ వాళ్ళ మాటలతోనే వినండి.
ఎందుకంటే సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కంపెనీ యొక్క ఉద్దేశం చాలా బాగుంది. ఎందుకంటే ఈ పీ ఫోర్ మోడల్ ద్వారా మరి ఎంతో మంది మహిళలు ఇట్లా ఈ విధంగా ఉపాధి పెట్టుకోవడానికి ఖచ్చితంగా అంటే మీ- మీ ఆలోచన బాగానే ఉంది కంపెనీది, ఇంతమందికి ఉపాధి ఇవ్వడము. ఆ, ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళకైతే మేము ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాము. ఎందుకంటే ఇది చాలా డెవలప్ అవుతుందని చెప్పేసి మా బ్యాంక్ వాళ్ళు మాకు అందరికి కూడా అనిపించింది. కాబట్టి మేము ఎంతో సపోర్ట్ ఉండి ఇలాంటి కంపెనీకి కూడా మేము లోన్స్ ఇవ్వడం ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం.
ఓకే సార్, thank you అండి, thank you. Okay, next వచ్చేసి ఈమె ఒక ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, రైట్. ఈమె ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ యాక్చువల్లీ. ఈమె ఎక్కడ కూడా అంటే ఇట్లాంటి ఫిజికల్ హ్యాండిక్యాప్ని ఎవరు కూడా ఎక్కడ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ జాబుకి తీసుకోరు, ఎందుకంటే నడవలేదు చేయలేదు అని చెప్పి జాబుకి తీసుకోలేడు. బట్ ఈమె పట్ల ఉన్న ఒక దేవుడు అనుకోవచ్చు, హెల్పింగ్ పర్సన్ అనుకోవచ్చు, వాళ్ళ రిలేటివే మా దగ్గరకు వచ్చి మాట్లాడాడు. అంటే ఈమె రాకముందే మన దగ్గరకు వచ్చి మాట్లాడాడు. అంటే ఈమె ఆల్రెడీ ఇక్కడ ఎంప్లాయే, బట్ ఈ ఎంప్లాయ్ అయినా సరే మనం ఇచ్చేది తొమ్మిది వేలు జీతం. కానీ వీళ్ళ రిలేటివ్ ఒక ఆయన వచ్చేసి సార్ మీరు చెప్పిన మోడల్ బాగుంది, ఈ మోడల్ మా రిలేటివ్కి ఇస్తే బాగుంటుంది, కావాలంటే నేను అమౌంట్ స్పెండ్ చేస్తానని చెప్పి వచ్చి మాట్లాడాడు. ఒక్క నిమిషం ఆయన మాటల్లోనే వినండి మీరు.
హలో హాయ్ అండి, నా పేరు విజయ్. ఇక్కడ ఉన్న ఈమె మాకు దూరబంధువు అవుతారు. ఈమె చాలా చోట్ల నాకు నన్నే అడిగింది ఎన్నోసార్లు, జాబ్ చూపియండి జాబ్ చూపియండి అని. నేను అడిగి చూశాను, కానీ అనుకున్నంత శాలరీ కానీ లేకపోతే ఆమె డిస్క్రిమినేషన్ చేయడం కానీ నాకు నచ్చలేదు. కానీ చివరిగా ఒకరోజు ఈ వీడియో చూశాను వీళ్ళ కంపెనీ తరపున. ఇట్లా ఒకరికి ఎంప్లాయ్మెంట్ రావచ్చు, కలిగియచ్చు, స్వతహాగా వాళ్ళే వాళ్ళ కాళ్ళ మీద నిలబడవచ్చు అనే కాన్సెప్ట్ నాకు నచ్చింది. అప్పుడు ఆమె ఆల్రెడీ అందులో ఎంప్లాయ్ అని నాకు తెలిసింది. నేనే వెళ్ళి అడిగాను, ఏమమ్మా నేను స్పాన్సర్ చేస్తాను, మీరు ఏమైనా ట్రై చేస్తారా అని. అయితే లేదు సార్, మళ్ళీ డబ్బులు మీరు ఇచ్చినా మీకు అమౌంట్ లేదమ్మా, అమౌంట్ నేను మాట్లాడతాను అన్నప్పుడు అమౌంట్ కూడా లక్ష రూపాయలే అని తెలిసింది. కేవలం తక్కువ వడ్డీకే ఆమెకు నేను డబ్బులు ఇచ్చి ఈ డబ్బా పెట్టేయడం జరిగింది. ఆమె చాలా సంతోషించారు. ఇప్పుడు నాకు ఆమె కట్టే వడ్డీ కంటే ఆమెకు వచ్చే అసలే ఎక్కువగా ఉంది. ఆమె హ్యాపీ, నేను happy.
Thank you thank you Vijay గారు. మీరు ఒకసారి ఎంప్లాయ్ మా ఎంప్లాయ్ మాటలోనే విందాం. నీ పేరు, డీటెయిల్స్ మా.
నా పేరు కే వరలక్ష్మి. నేను నేను జీ ఈ పీపో మోడల్ ద్వారా డ్వాక్రాలో లోన్ తీసుకొని నెలకు ఐదు రూపాయ ఐదు వేలు చొప్పున డబ్బులు కడుతున్నాను.
మేడం కొద్దిగా టెన్షన్ పడతా ఉంది, ఎందుకంటే సడన్ సర్ప్రైజ్ అనుకోండి. ఇది ఇది మొత్తానికైతే మన మోడల్ ఇది డీటెయిల్గా ఇట్లా ఆల్మోస్ట్ ఏపీలో మనం అనుకుంది ఏంటంటే ఇప్పుడు ప్రొద్దుటూరులో ఇదిగో నాలుగు బాక్సులు రెడీ అయింది. ఇది ఆల్రెడీ ట్రయల్ కోసం పెట్టాము. ఇట్లా బాక్సులు మొత్తం ప్రొద్దుటూరులోనే నూట యాభై బాక్సులు పెడుతున్నాము. ఆల్మోస్ట్ కడపలో తక్కువలో తక్కువ ఐదు వేల బాక్సులు, ప్రతి ఊరికి బాక్స్ ఉండాలి. ప్రతి ఊర్లో పొద్దున్నే టీ తాగేవాడు ఉన్నాడు, మధ్యాహ్నం భోజనం చేసేవాళ్ళు ఉన్నారు, బిర్యానీ తినేవాళ్ళు ఉన్నారు, నైట్ భోజనం చేసేవాళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్కరికి సంగటి కావాలి, జొన్న రొట్టె కావాలి, సండే వస్తే మాంసం కావాలి, పప్పు వండుకుంటే ముక్కలు కావాలి, లేదా పప్పును పప్పులోకి చేసుకోవడానికి పచ్చడి కావాలి. కాబట్టి ప్రతి ఒక్క నిత్యావసర వస్తువుని మేమంతా స్టడీ చేసి ఇంతమంది ఎంప్లాయీస్ని పెట్టేసి మనము ఈ ఎంప్లాయీస్తో ఈ వస్తువులు మొత్తం రెడీ చేపించి ఇక్కడున్న వాటిని మొత్తం ట్రయల్ రన్ వేస్తున్నాం మనము. మహానాడు కల్లా దీన్ని సక్సెస్ఫుల్గా ఆల్రెడీ మహానాడులో ఈ బాక్సెస్ని అక్కడక్కడ లాంచ్ చేసి సేమ్ ఎంప్లాయీస్ ఎగ్జిక్యూట్ చేస్తాము. మనకు అక్కడ నుండి ఫండింగ్ వస్తుంది, ఈ బాక్సులు అమ్మినా డబ్బులు వస్తాయి. లేదు అంటే ఇది ముఖ్యమంత్రితో ఎంఓయూ చేసుకుంటే ఇంకా పెద్ద మొత్తంలో మనము ఎంతోమందికి జనాలకు హెల్ప్ చేయొచ్చు. కాబట్టి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో ఈ మోడల్ కావాలనుకున్న వాళ్ళు ఇది లక్ష రూపాయలు. డీటెయిల్గా తెలవ తెలుసుకోవాలి, ఈ బాక్స్ కాస్ట్ ఎంత పడుతుంది, మోడల్ ఫ్రాంచైజీ కాస్ట్ ఎంత పడుతుంది, దాంట్లో ఏమేమి ఐటమ్ ఇస్తారని తెలుసుకోవడానికి నా నంబర్ వచ్చి six three zero three four seven three eight nine three, Jakka Peddanna Jyothi foods అండి. మీరు కాల్ చేసి తెలుసుకోవచ్చు. ఇంకా డీటెయిల్గా కనుక్కోవాలంటే మీరు ఇక్కడ ప్లాంట్కి వచ్చి కంపెనీకి వచ్చి ఈ మోడల్ని ఒకసారి చూసుకొని మీరు కన్ఫర్మ్ చేసుకొని పేమెంట్ చేసి వెళ్ళొచ్చు. ఈ మంత్ ఎండింగ్ వరకే ఈ ఆప్షన్ ఉంది. మేము ఇచ్చే ఆప్షన్ వచ్చి మంత్ ఎండింగ్ వరకే ఉంది. తర్వాత గవర్నమెంట్ ఇస్తుందా ఇయ్యదా, వాళ్ళు ఎవరికి ఇవ్వమంటే వాళ్ళకి ఇస్తాము. ఇప్పుడైతే మేము ఎవరికైనా ఇస్తాం, ఎవరు వచ్చి డబ్బులు కడితే వాళ్ళకి ఇస్తాము. బట్ నెక్స్ట్ టైం గవర్నమెంట్ వచ్చినప్పుడు మాత్రం వాళ్ళ ప్రపోజల్స్ ఉంటాయి. ఆ ప్రపోజల్ ఉన్న వాళ్ళకి స్కీమ్ కింద ఇవ్వాలి. ఆ స్కీమ్లో మీరు ఎలిజిబుల్ కావచ్చు కాకపోవచ్చు. గవర్నమెంట్ని క్రాస్ అయ్యి మనం ఇచ్చే అంత ప్లానింగ్ అయితే మనకు లేదు. We are collaborating with central government and state government. కాబట్టి దయచేసి అర్థం చేసుకొని మీరు ఒకటికి రెండు సార్లు నాకు సహకరించవలసిందిగా కోరుతున్నాము. Right, thank you.